కరీంనగర్ జిల్లా హుజరాబాద్ నియోజకవర్గంలో ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా జమ్మికుంటలో పార్టీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద మొత్తంలో గాంధీ చౌరస్తా జనంతో నిండిపోయింది. ఈ సందర్భంగా బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్, నేను ఈ జమ్మికుంటను మర్చిపోను, ఇక్కడికి రావడంతో బీజేపీ కరీంనగర్ ఎంపీగా నా పేరు ప్రకటించడంతో నేను ఈ జమ్మికుంటను మర్చిపోలేకపోతున్నాను. హుజరాబాద్ అభివృద్ధి కొరకు నాలుగు వందల ఎనభై కోట్లు తెచ్చాను. కరోనా వ్యాక్సిన్లు, ఉచిత రేషన్ బియ్యం మోడీ ఇచ్చారు. అందుకు మనం బీజేపీకి ఓటు వేసి గెలిపించాలి. కాంగ్రెస్ కు ఓటు వేయడం ఎంతవరకు న్యాయం? కాంగ్రెస్ ఓటు వేస్తే ప్రధాని ఎవరో చెప్పలేరు, ఓటు వృధాగా పోతుంది. అదే బీజేపీకి ఓటు వేస్తే మోడీ ప్రధాని అవుతారు, దేశం అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
ఇక్కడ బీజేపీ గెలవాలి. ఇవాళ నా అదృష్టం ఏంటి అంటే ఇప్పుడే ఇప్పుడే మామూలు ఇంకా చెవులు చెప్తాడు, ఇప్పుడే నన్ను కరీంనగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా మోడీ గారు ప్రకటించారు. ఇక జమ్మికుంట మర్చిపోయిన ఎప్పుడు జమ్మికుంటలో మీటింగ్ స్టార్ట్ అయింది, నన్ను ప్రకటించారు. ఇవాళ మీరు నాకు ఓటేస్తే నేను పోయి ఎవరు కొట్టేస్తా? మోడీ కొట్టేస్తా. ఇక వేరేటోళ్ళు కొట్టేస్తా, మోడీ పోయి మన ఓటు పోయి ఆ మూసి కనబడ్డాక మురికి కూడా పట్టినాడు. మీ ఓటుకు విలువ ఉండాలంటే నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి ఓటేయాలి, అవును కదా? మీరు నాకు పోయినసారి ఓటేసారు. ఓటేస్తే ఎక్కడన్నా మీకు తెలుసు, నిజామాబాద్లో, వరంగల్లో, హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉంటారు కదా, ఫోన్ చేసి మేము బండి సంజయ్కి ఓటు వేసామంటే గడికేసారు అంటారు. ఎవరన్నా ఏమంటారు? అబ్బా బండి సంజయ్కి ఓటు వేసేది అంటారు. కొంతమంది మా కూడా ఓటు వేసి బండి సంజయ్కి ఓటు వేస్తామంటారు, అవునా కదా? ఇవాళ మీరు ఓటేసాక నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేశాక ఈ హుజరాబాద్ నియోజకవర్గానికి ఎన్ని పైసలు ఇచ్చినో లెక్క చెప్పినాక అసలు విషయం చెప్తా. ఇక పోషించుకుందామని చెప్పి వాళ్ళు అప్లై చేస్తే వాళ్ళని చూడాలి, వాళ్ళ బాధలు చూడాలి, వాళ్ళు ఎంత జాలిగా ఉన్నారు, ఎంత బాధపడుతున్నారు చూడు. ఆశ పెడితే రెండో విడత రాకపోయా, ఆశ పెట్టి ఓట్లు వేసుకున్నారు కానీ అడవికి అలా మీకోసం నేను కొట్లాడుతున్నాను, రాసి మీకోసం నేను కొట్లాడుతాను. కాబట్టి అందరూ ఒక్కరి కొట్లాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా మీకు అండగా ఉండా మీ సమస్యల పరిష్కారం కోసం ఇట్నే ఫైట్ చేస్తా అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతా అంటాడు. ఒక తలకాయ పెట్టి గీత కూలింది అంటారు, ఇంకా మనిషి పెడితే లోపల గీత కూలింది అంటారు. కూలింది కూలిందని వాళ్ళే ఒప్పుకోమంటే ఏం చేయాలి? కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఆస్తి మొత్తం జప్తు చేసి ఇలా జమ్మికుంటలో వచ్చాలని జమ్మికుంటలో రోడ్లు వేయించాలి. లక్ష కోట్ల జమ్మికుంటలో పైసలు ఉన్నాయి కదా, ఇవాళ మాట్లాడరు కదా.
ఎందుకంటే ఇద్దరి మధ్యన పొత్తు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే మా ఆరు గ్యారెంటీల మీద ప్రజలు అడగకుండా ఉండడానికి వీళ్ళు కాళేశ్వరం అంటున్నారు. టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, మా అవినీతి మీద ప్రజలు గుర్తించద్దు, మాట్లాడద్దని చెప్పి వీళ్ళు పాలమూరు రంగారెడ్డి అంటున్నారు. వీళ్ళు పాలమూరు రంగారెడ్డి అంటారు, వాళ్ళు కాళేశ్వరం అంటారు. ఆరు గ్యారెంటీల గురించి మాత్రం వీళ్ళు మాట్లాడరు, వాళ్ళు మాట్లాడరు. మాట్లాడేది ఎవరు మాట్లాడుతున్నారు? ఇలా బీజేపీ మాట్లాడుతుంది. మేము మాట్లాడితే మమ్మల్ని తిడతారు, ఇటు అటు ఏదో ఏది పడితే తిరుగుతున్నారు. కాబట్టి దయచేసి ఆలోచించండి, ఎన్నికలు రాబోతున్నాయి, ఇవి ఢిల్లీ ఎన్నికలు. ఢిల్లీ ఎన్నికలు కాబట్టి జమ్మికుంట వాళ్ళందరూ ఆలోచించి ఓట్లు వేస్తారు. దయచేసి మీ ఓటు అటు ఇటు వేయకుండా పువ్వు గుర్తు కొట్టేయండి. పువ్వు గుర్తు కొట్టేస్తే మీకోసం మేము కొట్లాడిన మా కుటుంబ సభ్యులకు మేము సమాధానం చెప్పుకోవచ్చు. వాళ్ళకు జమ్మికుంట కోసం కొట్లాడితే మమ్మల్ని ఓట్లేసి గెలిపించారని చెప్పి చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఒక్కరికి ఓటేసి ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన నన్ను గెలిపించాల్సి మొత్తం నాలుగు వందల ఎనభై కోట్ల మూడు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా ఉపాధి కూలీ పని కోసం నూట మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపోనెంట్ కోసం, రోడ్ల కోసం, వాటి కోసం ఎనభై కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి చెట్లు పెంచడానికి డెబ్బై తొమ్మిది కోట్ల ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా రోడ్ల కోసం, మోర్ల కోసం, లైట్ల కోసం, ఊర్ల గ్రామాల నిధుల కోసం అంబులెన్స్ వాడి అంబులెన్స్ వాడి అన్న అంబులెన్స్ వాడి అంబులెన్స్ వాడి.